2024లో గెలుపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు రచిస్తోంది. ఇప్పటికే మార్పులు చేర్పులతో వైసీపీ నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తోంది వైసీపీ అధిష్టానం. ఈ క్రమంలో పార్టీ లైన్ దాటిన ప్రజా ప్రతినిధులపై సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని భావిస్తోంది. పార్టీ లైన్ దాటిన వారిపై అనర్హత వేటు వేసేందుకు కూడా రెడీ అవుతోంది వైసీపీ. టికెట్ రాలేదన్న కారణంతో ఇటీవల పార్టీ మారారు వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ. జనసేన తీర్థం పుచ్చుకున్నారు. దీంతో వంశీకృష్ణ మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలనే ఆలోచనలో ఉంది అధిష్టానం. ఈ మేరకు శాసన మండలి చైర్మన్ మోషన్ రాజుకు ఫిర్యాదు చేయబోతోంది. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను సస్పెండ్ చేసింది వైసీపీ. ఇక ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన ఎమ్మెల్యేల శాసన సభ్యత్వాలని రద్దు చేయాల్సిందిగా అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేయాలని యోచిస్తోంది పార్టీ హైకమాండ్. వీరంతా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారన్న ఆధారాలతో సహా ఫిర్యాదు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. 2024లో గెలుపే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యూహాలను రచిస్తోంది. ఇప్పటికే మార్పులు చేర్పులతో వైసీపీ నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తోంది వైసీపీ అధిష్టానం. ఇక ఈ క్రమంలో పార్టీ లైన్ దాటిన ప్రజాప్రతినిధులపై సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని భావిస్తోంది. ఇదే అంశంపై పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రేహానా అందిస్తారు. రేహానా,
రోజా, వైసీపీ వ్యూహాలను బాగా పదును పెడుతుంది. వచ్చే ఎన్నికల సీజన్ కావడం, ఎన్నికల సమయం కావడంతో వ్యూహాలను పూర్తి స్థాయిలో పదును పెడతా ఉన్నారు. ఒకవైపు నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు జరుగుతోంది. అదే సమయంలో వైసీపీ పార్టీ హైకమాండ్ నుంచి ఎవరినైతే సిట్టింగ్ ఎమ్మెల్యే కావచ్చు, లేదంటే నాయకులు కావచ్చు, వాళ్ళని మార్చే క్రమంలో అసమ్మతి లేదంటే అసమ్మతి గళాన్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయితే కొంతమంది పార్టీలను దాటి వేరే పార్టీలు తీర్థం పుచ్చుకున్న నాయకుల పట్ల పార్టీ ఎలాంటి వైఖరి తీసుకోవాలి అనే కసరత్తు జరుగుతుంది. దీనికి సంబంధించి NTV కున్న ఎక్స్క్లూజివ్ సమాచారం ప్రకారం ఇలాంటి నాయకులపై అనర్హత వేటు వేసే దిశగా ఆలోచన చేస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. తాజాగా మనం చూసుకున్నట్లయితే విశాఖ నుంచి local body YCP local body elections లో, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో గెలిచిన వంశీకృష్ణ తాజాగా ఆయన జనసేన తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీలో ఆయనకు టికెట్ ఆశించారు, టికెట్ రాదని నిర్ధారణ అయిన తర్వాత జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఒక 11 పేజీల లేఖను కూడా వైసీపీ మీద, ప్రభుత్వ ముఖ్యమంత్రి మీద తీరును తప్పుపడుతూ ఆయన లేఖను కూడా విడుదల చేశారు. సో ఈ అంశాన్ని కూడా వైసీపీ హైకమాండ్ సీరియస్ గా తీసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. ఈ క్రమంలోనే వంశీకృష్ణ శాసన మండలి సభ్యత్వాన్ని రద్దు చేయాలనే ఆలోచన, రద్దు చేసేందుకు మండలి చైర్మన్ కు ఫిర్యాదు చేయాలనే ఒక ఆలోచన పార్టీ పెద్దలు చేస్తున్నట్టుగా మనకున్న ఇన్ఫర్మేషన్. ఇక మరొక వైపు చూసుకున్నట్లయితే ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలను ఎవరైతే మనం గత ఏడాది చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఎన్నికల ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ లైన్ దాటి టీడీపీకి ఆవేళ మద్దతు ఇచ్చారు. ఇలాంటి నలుగురు ఎమ్మెల్యేలు మనం చూసుకున్నట్లయితే ఉండవల్లి శ్రీదేవి, అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, దీంతో పాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ నలుగురిని అప్పుడే పార్టీ వైసీపీ నుంచి పార్టీ నుంచి అయితే సస్పెండ్ చేశారు. అయితే వీళ్ళ మీద వీళ్ళ శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలని స్పీకర్కు ఫిర్యాదు ఇంతవరకు చేయలేదు. సో తాజాగా జరుగుతున్న పరిణామాలు చూసుకుని ఈ నలుగురు ఎమ్మెల్యేలను ఎవరినైతే పార్టీ నుంచి సస్పెండ్ చేశారో ఆ నలుగురు ఎమ్మెల్యేలను కూడా శాసనసభ్యత్వాన్ని రద్దు చేయాలని అసెంబ్లీ స్పీకర్కు ఫిర్యాదు చేయాలి అని ఆలోచన చేస్తా ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే సస్పెండ్ అయినా లేదంటే పార్టీ లైన్ దాటిన ప్రజా ప్రతినిధుల పట్ల కొంచెం సీరియస్ గానే ఉండాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ మేరకు కొన్ని వీళ్లకు ఫిర్యాదుకు సంబంధించిన లేఖలు కూడా సిద్ధమైనట్టుగా మనకు సమాచారం అందుతుంది. అయితే పార్టీ హైకమాండ్ తుది నిర్ణయం తీసుకున్న వెంటనే ఈ కంప్లైంట్ ను ఆయా అంటే మండలి చైర్మన్ కు అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్ కు ఇవ్వడం జరుగుతుంది. మొత్తం మీద అయితే వైసీపీ చాలా కీలకమైన వ్యూహాత్మక అడుగులు ముందుకు వేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. Roja.
Right, thank you Rehana.